అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈరోజు రాష్ట్రం, దేశం, అలాగే ప్రపంచ దేశాల్లో ఉన్న మన వారందరూ కూడా అట్టుడికిపోతున్న పరిస్థితి తిరుపతి laddu, దాని గురించి మనము మాట్లాడుకుందాం. ఈ తిరుపతి laddu, దానిలో కలిపే నెయ్యి, దాని గురించి పెద్ద రాద్ధాంతం చేశారు రాజకీయ నాయకులు. అది చిలికి చిలికి గాలివానలాగా తయారైంది. ఎందుకు ఇట్లాగ చేయవలసి వచ్చింది? అసలు ఆ ప్రాధాన్యత ఏంటి? ఎందుకు ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి అని మనం ఆలోచన చేయబోయే ముందు Tirupati, అక్కడున్న పరిస్థితులు, దానికి ఉన్న ఆ విశేషత ఏంటి అని మనం ఆలోచన చేస్తే, అక్కడ పోయే భక్తులు గొప్ప భక్తి శ్రద్ధలతో, మనోభావాలతో, అత్యంత ప్రీతితో అక్కడికి వెళ్తారు. అక్కడ గాలి, నీరు, అక్కడ రాయి, అక్కడ ప్రతీది కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. అలాగే అక్కడ తీసుకునే ప్రసాదం laddu, అది చాలా పవిత్రంగా భావిస్తారు. వారు ఆ laddu అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ దాని కొరకు ఎంతోమంది ఎదురు చూసేవారు కూడా ఉన్నారు. వారు ఆ ప్రసాదం తీసుకునేటప్పుడు ఎంత భక్తి కనపరుస్తారంటే, చెప్పులు పక్కకు తీసేసి కళ్ళకు అద్దుకొని ఆ ప్రసాదాన్ని తీసుకుంటారు. ఇటువంటి భక్తిగా ఒక ఇష్టంతో మరి తీసుకునే ఆ ప్రసాదాన్ని, దానిలో కల్తీ జరిగిపోయింది, ఆ లడ్డులో జంతువులకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి అనేది మరి సాక్షాత్తు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో మాట్లాడారు. అసలు ఆయన అలాగ మాట్లాడటానికి కారణం ఏంటి అంటే, రిపోర్ట్సు ఆ విధంగా వచ్చినాయి అనేది. ఏ రిపోర్ట్సు టెస్ట్కి పంపిస్తే ఆ టెస్ట్లో తేలిన రిపోర్ట్స్ అటువంటి అనేది. అసలు ఈ నెయ్యి లేకపోతే ఈ ఘీ ఎలాగూ ఆ టీటీడీకి వస్తుందంటే టెండర్ల ద్వారా వస్తుంది. టెండర్లు వేస్తారు. టెండర్లో ఎవరు మరి లోయెస్ట్గా ఆ కోట్ చేస్తే, ఎవరు తక్కువ ధరలో మేము ఇవ్వగలుగుతామంటే వారికి టెండర్ ఇస్తారు. ఆ టెండర్ ద్వారా నెయ్యి సప్లై కాబడుద్ది, టీటీడీ వాళ్ళు తీసుకుంటారు. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ నెయ్యి తీసుకునేటప్పుడు అక్కడ ఒక మూడంచెల చెక్ విధానం ఉంది. అంటే 3 సార్లుగా దాన్ని చెక్ చేసిన తర్వాతనే అది ఓకే అనుకుంటేనే లోపలికి ఆ నెయ్యి ట్యాంకరు లోపలికి వెళ్తుంది. లేకపోతే బయట నుంచి బయటే దాన్ని పంపించేస్తారు. టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత రిపోర్ట్స్లో ఓకే అనుకుంటే పంపిస్తారు. ఇది బయట అనుమానం వచ్చినప్పుడు బయట వేరే ల్యాబ్స్ కూడా పంపిస్తారు. కానీ అక్కడైతే ఇమీడియట్గా ఆ చేయటానికైతే అవకాశం అయితే ఉంది కనుక ఇటువంటి టెస్టులు చేసి బయటికి పంపిస్తారు. ఇక్కడ జరిగింది ఏంటంటే 23వ తేదీన, జూలై 23వ తేదీన ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో మరి ఏమి ఉందో అనేది లేదో మనకు తెలీదు. ఆ టైంలో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే దానిలో ఈ జంతువులకు సంబంధించిన నూనెలు అంటే అడల్ట్రేషన్ జరిగింది బాగా, ఇటువంటి వ్యర్థ పదార్థాలన్నీ దానిలో ఉన్నాయని చెప్తా ఉన్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు అటు చెప్పడానికి రిపోర్ట్ని బేస్ చేసుకొని ఆయన చెప్పారు. కానీ అక్కడ ఉన్న విషయాలు ఏంటి అని మనం ఆలోచన చేస్తే స్వచ్ఛంగా ఉన్నది లోపలికి పోతుంది, డౌట్ వచ్చిందాన్ని బయట ఆపేస్తారు. కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పిన తర్వాత ఒక 3 రోజుల తర్వాత టీటీడీ ఈఓ గారు, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత 3 రోజుల తర్వాత టీటీడీ ఈఓ ఆయన శ్యామలరావు గారు ఉన్నారు. ఆయన ఏం చెప్పారంటే లోపలికి వెళ్ళింది ఏదైతే యూజ్ చేశారో లడ్ల కోసమైతేనేమి లేక వేరే పదార్థాల కోసమైతేనేమి యూజ్ చేసిన ఏది కూడా అది శుద్ధమైందే వెళ్ళింది. కానీ శుద్ధం కానిది ఏదైతే ఉందో దాన్ని బయటే పెట్టాము, రిపోర్ట్లకు పంపించాము. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే అది మంచిది కాదు అనేది అర్థమైంది అన్నారు. ఇది బాగానే ఉంది, ఇది చాలా క్లియర్ కదా. అంటే ఇప్పుడు వరకు భక్తులు ఏదైతే సేవించారో, ఏదైతే లడ్డూలు తీసుకున్నారో అవి అపవిత్రం కాలేదు, లేకపోతే అవి వేరే జంతువు ఆ నూనెతో కానీ అటువంటి వాటితో అవి తయారు కాబడలేదు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇంత క్లియర్గా అర్థమవుతున్న తర్వాత ఆ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన చెప్పారో, అసలు వాస్తవానికి గవర్నమెంట్కి అంటే చంద్రబాబు నాయుడు గారికి Tirupati తిరుమల దేవస్థానానికి సంబంధం లేదు. ఎందుకంటే ఈయన ఓవరాల్గా కస్టోడియన్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. కానీ అవి స్వచ్ఛంద సంస్థలు, వాటికి అటానమస్ పవర్స్ ఉన్నాయి టీటీడీ బోర్డుకి. కాబట్టి టీటీడీ బోర్డు వాళ్ళు చెప్పాల్సిన విషయాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సరే, చెప్పిన తర్వాత సహజంగానే ప్రతిపక్షం వాళ్ళు ఏం చెప్తారు, అలా కాదు జరిగింది, ఆయన 100 రోజుల పరిపాలన సక్రమంగా లేదని, ఆయన ఇచ్చిన హామీలు నెరవేరలేదని, ఆయన దీన్ని డైవర్ట్ చేయడానికి, సబ్జెక్ట్ డైవర్ట్ చేయడానికి ఆయన ఈ విధంగా చెప్పారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పందాలో ఆయన అది ఖండించుకుంటూ వచ్చారు.
ఏమైనప్పటికీ వాళ్ళు రాజకీయ నాయకులు, వారు వీరి మీద వీరు వారి మీద అది చెప్పుకోవడం అనేది సహజమైన విషయం, అది మనందరికీ తెలుసు. కానీ ఇంత ఘోరంగా వాళ్ళు దీన్ని ఎక్స్పెక్ట్ చేయలేదేమో మనకు తెలియదు. కానీ ప్రజల్లో తీవ్రమైన ఆందోళన చెలరేగింది. ఎప్పుడైతే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఆయన చెప్పాడో, ఇప్పుడు మేమందరం కూడా అటువంటి ఫుడ్ తిన్నాం, అటువంటి ఆ లడ్డూలు తిన్నాం మేము, కలుషితమైన లడ్డూలు తిన్నాం మేము, కలుషితమైన మాట కంటే కూడా అపవిత్రమైన లడ్డూలు మేము తిన్నాం, పవిత్రతగా ఎంత పవిత్రతగా మేము ఉంటామో అటువంటిది అపవిత్రమైన లడ్డూలు మేము తినవలసి వచ్చింది, దీనికి కారణం ఎవరు అనే దానిలో ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకుంటూ వారి మనోభావాలు కంప్లీట్గా దెబ్బతినిపోయినాయి. ఈ స్టేజికి తీసుకొచ్చారు. అసలు దీనికంటే ముందు మనం ఒకటి ఆలోచన చేయాలి. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, ఆ గవర్నమెంట్లో ఏం జరిగిందంటే ఇటువంటి ఆయిల్ ట్యాంకర్స్ ఇలా వస్తున్నప్పుడు, అంటే నెయ్యి ట్యాంకర్లు వస్తున్నప్పుడు అవి దాదాపుగా ఒక 15 సార్లు వెనక్కి పంపించారు. దానిలో మంచివి కాదు, ఏదో దీంట్లో కల్తీ ఉంది అని పంపించారు. మరి అప్పుడు కల్తీ ఉన్నప్పుడు అప్పుడు టెస్ట్ చేసినా కూడా ఏం జరిగేది? అదే జరుగుతుంది. ఎవరు టెస్ట్ చేయించాలి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి ఆయనే టెస్ట్ చేయించాలి. టెస్ట్ చేయిస్తే ఏం తేలుతుంది? ఒక ఇటువంటి తేలిని అనుకుందాం కాసేపు. ఆ తేలినవి ఏవైతే ఉన్నాయో, టెస్ట్ చేయాల్సినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ బయట పెట్టారు, అవి లోపలికి పంపించలేదు. అట్లనే ఆ 15 ట్యాంకర్లు ఆయన టైంలో వెనక్కి పంపించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి టైంలో కూడా ఒక 18 ట్యాంకర్లు వెనక్కి పంపించారు. దీంట్లో కల్తీ ఉంది, దీనిలో పరిస్థితులు బాగలేవు, ఇది మంచిది కాదు అని. ఇలాగూ ఏదైతే మంచిది కాదో దాన్ని వెనక్కి పంపించడం జరుగుతూ ఉంది. మంచివి వాళ్ళు తీసుకుంటున్నారు, మంచివి అక్కడ శుద్ధంగా అక్కడ వంటశాలలోకి వెళ్తున్నాయి, అక్కడ లడ్డులు అవన్నీ తయారు చేస్తున్నారు, భక్తులు అవి తింటూ వస్తూ ఉన్నారు. ఇది జరుగుతూ ఉన్న పరిస్థితి. ఇప్పుడు అది ఆ తిన్నది అది అవునా కాదా, మేము తిన్న దానిలో మరి కలుషితం అయిందా లేకపోతే అపవిత్రమైందా అనే దానిలో ఒక్కొక్కరు భావాలు చెడిపోయినాయి. అంటే ఘోరంగా ఎవరికి వాళ్ళే తలడిల్లిపోతున్న పరిస్థితి. ఎందుకంటే మనము ఈ ఇన్ని కోట్ల మంది భారతీయులు ఇష్టంగా పూజించే దేవుడు ఆయన, ఇష్టంగా ఆ ప్రసాదం తీసుకుంటారు, ఇష్టంగా వారి వారి బంధువులకి వారి స్నేహితులకి పంచిపెడతారు, తీసుకున్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇటువంటి ఇంత సెంటిమెంటు ఉన్న పరిస్థితి ఉందని తెలిసి దాని మీద రాజకీయాలు చేయటం ఎంతవరకు సబబు? అది మంచిది కాదు కదా. ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? మరి దీనిలో ఆ Tirupati తిరుమల దేవస్థానం సంబంధించి పర్చేజ్ కమిటీ ఒకటి ఉంటుంది. ఈ పర్చేజ్ కమిటీ వాళ్ళే, అంటే కొనుగోలు చేసే కమిటీ. మరి ఈ కమిటీ వాళ్ళే కదా మొత్తం చూడాలి. ఈ కమిటీలో ఎవరున్నారు? ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అని ఆయన చెప్తా ఉన్నాడు, కాదు చంద్రబాబు నాయుడు మీ టైం కదా, మీ టైంలో జరిగిన దానికి నేనేం చేస్తాననేమో జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. వారిద్దరూ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ బీజేపీ వాళ్ళు బీజేపీకి సంబంధించి ఒక 4 దఫాలుగా ఒక వారు టీటీడీ బోర్డులో ఒక మెంబర్ని పెడతా వస్తున్నారు. ఎవరంటే అమిత్ షా గారును ముఖ్యం ప్రధానమంత్రి గారు ఇద్దరు కలిసి వారి రికమెండేషన్ తోటి ఒక ఆయన కృష్ణమూర్తి వైద్యనాథన్ అనే ఆయన ఒక 4 దఫాలుగా, అంటే 2017 ఆ ప్రాంతం నుంచి ఆయన అదే పోస్ట్లో కంటిన్యూ అవుతూ ఉన్నాడు. పర్చేజ్ కమిటీలో ఆయన ఉంటా ఉన్నాడు. 2017 అంటే చంద్రబాబు నాయుడు గారి ఆఖరి టైంలో, అంటే 18, 19 సంవత్సరంలో 2019లో ఆయన దిగిపోయారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అంతకు ముందు నుంచి ఆయన ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి టైం అంతా కంటిన్యూ అయ్యారు, మొన్నటి వరకు కూడా కంటిన్యూ అవుతారు. 2024 వరకు కూడా ఆయన కంటిన్యూ అవుతూనే ఉన్నారు. ఈయన ఎవరంటే అమిత్ షాను మోడీ గారు పంపించిన రికమెండ్ చేసి పంపించిన వ్యక్తి, ఆయన కంటిన్యూ అయ్యారు. ఇన్ని సంవత్సరాలు పర్చేజ్ కమిటీలో ఆయనే ఉన్నారు. ఆ తర్వాత ఇంకెవరున్నారు? పార్థసారథి గారు ఉన్నారు. పార్థసారథి గారు ఇప్పుడు మన రాష్ట్రంలో ఆయన మంత్రివర్యులుగా ఉన్నారు. ఇంకొకరు ఎవరున్నారు? వేమిరెడ్డి ప్రభాకర్ గారి భార్య ప్రశాంతి గారు ఉన్నారు. ఆవిడ ఇప్పుడు ఎమ్మెల్యే, ఆవిడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి వారు కూడా చెప్పాలి కదా. ఇప్పుడు ఇంత గందరగోళం జరుగుతూ ఉన్నప్పుడు, ప్రజలంతా వీళ్ళ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు వారు ఏం జరిగిందో వాస్తవాలు వాళ్ళు చెప్పాలి కదా. వాళ్ళు చెప్పలేదు, వాళ్ళు కామ్గా ఉన్నారు. బీజేపీ వాళ్ళు కామ్గా ఉన్నారు, ఇటు వీళ్ళు కామ్గా ఉన్నారు. అందరు కలిపి ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు, నీ టర్మ్ కదా నేనేం చేస్తాను దానికని ఆయన అంటున్నారు. అంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు, కానీ ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడిపోతా ఉన్నారు. ఇది ఒక సెన్సిటివ్ థింగు, ఇది ఒక మనసుకు సంబంధించింది అనేది ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఈ విధంగా వారు ఒకరి మీద ఒకరు చెప్పుకొని తప్పించుకుంటున్నారు. ఇక్కడ మరి ఇంతమంది వీళ్ళు ఉన్నప్పుడు ఎవరికి ఇచ్చారు ఇది? ఏఆర్ ఫుడ్స్ అనేవాళ్ళు, వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు వచ్చినాయి. లేటెస్ట్గా 2024లో మళ్ళీ 4 ట్యాంకర్లు వెనక్కి పంపించారు. ఆ 4 ట్యాంకర్లు ఎవరి అంటే ఏఆర్ ఫుడ్స్కు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు తమిళనాడు బేస్డ్. సో వీళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు లోయెస్ట్గా కోట్ చేస్తే వాళ్ళకి టెండర్స్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి ఓకే చేశారు. ఓకే చేసిన తర్వాత మే నెల 15వ తేదీ నుంచి వీళ్ళు సప్లై చేస్తున్నారు. ఎప్పుడు మే నెల? ఇప్పుడు ఈ సంవత్సరం మే నెల నుంచి సప్లై చేస్తున్నారు. అంతేగాని ఇంతకు ముందు నుంచి ఎప్పటి నుంచో వాళ్ళు సప్లై చేసింది ఏం కాదు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే క్లారిటీ లేదు జనంలో. అసలు ఎవరు వీళ్ళు, ఎవరు సప్లై చేస్తున్నారు, ఇది ఎవరు చేశారు అనే దానికి వచ్చేసరికి ఇది అప్రూవ్ అయింది ఎప్పుడు? మే నెలలో. మే నెలలో ఎవరు గవర్నమెంట్ ఉంది? ఎవరి గవర్నమెంట్ లేదు. మే నెలలో ఉన్నది ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కొనసాగుతూ ఉన్నాడు. ఎలక్షన్లు అప్పుడే అయిపోయినాయి కాబట్టి ఆ టైంలో ఇది అప్రూవ్ అయింది. అప్రూవ్ చేసింది ఎవరు? టీటీడీ బోర్డులో ఉన్నవాళ్ళు. టీటీడీ బోర్డులో ఉన్న వాళ్ళని పెట్టింది ఎవరు? అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి సంబంధము అనేది వారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఆరోపణ. ఇప్పుడు ఇక్కడ అట్లా ఆరోపణ చేసిన వల్ల ఉపయోగం లేదు. ఎందుకు ఉపయోగం లేదంటే ఒక కాంట్రాక్టర్కి ఇచ్చారు, ఆ కాంట్రాక్టర్ని మనం ఆయన్ని సూ చేయాలి, లేకపోతే ఆ కాంట్రాక్టర్ మీద మనం యాక్షన్ తీసుకోవాలి తప్ప ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేడు అక్కడ. సో అది ఒక విషయం అయితే, రెండోది ఇక్కడ మనం గమనిస్తే ఈ ఏఆర్ ఫుడ్స్ మే 15th వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఒక 10 ట్యాంకర్స్ ఘీ పంపించారు, నెయ్యి పంపిస్తే దానిలో 4 మంచివి కాదని తేలింది. ఆ 4 అట్లా ఆపేశారు. 10లో 4 ఆపేశారు, మిగిలిన 6 పంపించారు. అదేది క్లియర్ అయింది, అవి మంచివి, అవి శుద్ధంగానే ఉన్నాయి అని పంపించారు. కాబట్టి ఇప్పుడు శుద్ధమైనవి తింటున్నామా మనం, అశుద్ధమైనవి తింటున్నామా అనేది ఆలోచన చేస్తే శుద్ధమైనవి, మంచిగా ఏదైతే ఉందో, మంచి ఘీ ఏదైతే ఉందో దాంతో ఉపయోగించినవి మనం తిన్నాం. సో ఇదే జరిగింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రిటర్న్ చేసిన ఆ 15 సార్లు వాళ్ళు పంపించిన ట్యాంకర్స్ అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఆయన టైంలో పంపించిన 18 ట్యాంకర్లు, ఇవన్నీ కూడా ఏంటంటే మంచివి కాదు అని వెనక్కి పంపించినాయి. సో వెనక్కి పంపించిన వాటిల్లో ఈ ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు లేవు. ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు వచ్చింది మొన్న మే 15వ తేదీ తర్వాత ఏఆర్ ఫుడ్స్ అనేవాళ్ళు వచ్చారు. ఆ 15వ తేదీ తర్వాత వచ్చిన 4 ట్యాంకర్లే, ఆ 10 ట్యాంకర్లు దానిలో 4 రిటర్న్ అయినాయి. ఆ రిటర్న్ అయిన టెస్ట్కి పంపించారు. డిఫరెంట్ డిఫరెంట్ ల్యాబ్స్లో అది డిసైడ్ చేస్తున్నారు. ఆ ల్యాబ్లో కూడా దానిలో ఎనిమల్ ఫ్యాట్ ఉందని, లేకపోతే ఎనిమల్కి సంబంధించిన ఆయిల్ తీసింది దానిలో ఉందనేది అది పూర్తి నిర్ధారణకు రాలేదు. అది కూడా మనం తినలేదు, దాన్ని మనం ఉపయోగించలేదు ఎవరు కూడా. ఆ టెస్ట్లో అది తేలింది. ఆ తేలింది కాబట్టి అది వాళ్ళ మీద అటువంటిది అసలు ఎందుకు సప్లై చేస్తున్నారు మీరు, మీకు ఎందుకు ఆ ఆలోచన వచ్చింది అనేది వాళ్ళ మీద మనం యాక్షన్ తీసుకోవాల్సిందే. వాళ్ళని తప్పకుండా పనిష్ చేయాల్సిందే, వాళ్ళని పనిష్ చేయాలి. అంతేగాని రాజకీయ నాయకులు మీరు మీరు ఏదో మాట్లాడుకొని యువతలు ప్రజల్ని ఇబ్బంది పెడతామంటే ఇది ఎంతవరకు కరెక్టు? ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా. డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, Pavan Kalyan గారు, ఆయన స్పందించాలి. ప్రజల్లో గందరగోళం ఉందండి, ఇటువంటిది మీరు చూస్తా ఊరుకుంటే ఎలాగూ? Pavan Kalyan గారు ఈ విషయంలో ఆయన స్పందించాలి. ఆయన స్పందిస్తేనే దీనికి కరెక్ట్గా అర్థం ఉంటుంది. ఆయన స్పందించి చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే, ఆయనకంటే ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన 3 రోజులకి టీటీడీ ఈఓ గారు చెప్పిన మాట అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏం చెప్పారంటే, అడల్ట్రేషన్ ఉన్న మాట నిజం, దాన్ని ఆపిన మాట కూడా నిజం, కానీ పైకి ఏదైతే వచ్చినాయో, అంటే వంటశాలలోకి ఏదైతే వచ్చినాయో అవన్నీ కూడా కరెక్టే, అవి మంచివే. కాబట్టి భక్తులు ఇప్పుడు వరకు తీసుకున్న వాటిల్లో అపరిశుద్ధత ఏమీ లేదు, అంత పరిశుద్ధంగానే ఉన్నాయి, అంత పవిత్రంగానే ఉన్నాయి. కాబట్టి తిన్నదానిలో ఏం ప్రాబ్లం లేదు, కాబట్టి భక్తులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ నిజమైనది ఏదైతే ఉందో తర్వాత సంగతి, ఆ బయట ఏదైతే ఉన్నాయో వాటి గురించి నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. అది ఎట్లా రిపోర్ట్స్ ఉన్నాయి వాటిలో చేయాల్సింది. దీని మీద కూడా ఏంటంటే ఒక న్యాయబద్ధంగా దీన్ని తేల్చాలి. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులతో పెట్టుకుంటే వీళ్ళు ఈయన ఆయన మీద, ఆయన ఈయన మీద చెప్పుకోవడం తప్ప దీనిలో ఏమీ ఉపయోగం కనిపించట్లేదు. సో కోర్టు వారు ఇంటర్ఫీర్ అయితేనే అవుతుంది. కోర్టు ఒక సిట్టింగ్ జడ్జితోటి దీన్ని పరిష్కారం చేర్పించాలి. ఎందుకంటే ఇది మనోభావాలకి, ప్రజల మనోభావాలకు సంబంధించింది. ఇప్పుడు ఒక సెంటిమెంట్ ఇది. ఈ సెంటిమెంట్ మీద ఆడుకుంటే ఎట్లా? ఇది కరెక్ట్ కాదు కదా. సో ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు Tirupati తిరుమల దేవస్థానం వాళ్ళు మా చెప్పిన విషయం కూడా ఉంటుంది. laddu తయారీలో వాస్తవ పరిస్థితిని గురించి టీటీడీ వారు ఏమన్నారు అనే మాట మనం చూస్తే, తిరుమల కొండపై లడ్డూల తయారీలో జంతువుల కొవ్వును వినియోగిస్తున్నారని స్వయంగా ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారని, కానీ టీటీడీలో పారదర్శకమైన విధానాలు అనుసరించబడుతున్నాయని చెప్పారు. ఏ ప్రసాదం తయారీకైనా దానికి వినియోగించే ఆహార పదార్థాలను తనిఖీ చేయటానికి టీటీడీ పరిధిలో ల్యాబ్ ఉందన్నారు. ఈ ల్యాబ్లో తనిఖీలు చేసిన తర్వాతనే వినియోగిస్తారని చెప్పారు. Central Food Technology Research Institute, ఇది CFTRI Mysore పరిధిలో ఆహార పదార్థాలను తనిఖీ చేస్తారని, ఇది కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలో నడుపబడుతుందని తెలిపారు. దీనిలో ఎవరెవరు ఉంటారో కూడా చెప్తున్నారు. విశ్రాంత శాస్త్రవేత్త ఒక ఆయన ఉంటారు, సైంటిస్టు అంటే రిటైర్డ్ సైంటిస్ట్ ఒక ఆయన ఉంటారు. మరో 12 మంది నిపుణులైన ఉద్యోగులు పర్యవేక్షణలో ఈ తనిఖీ జరుగుతుంది. ఈ తనిఖీ పర్యవేక్షణకు టీటీడీ నుంచి రోజుకొక బృందం చొప్పున ప్రతిరోజు సర్టిఫై చేసిన తర్వాతనే ప్రసాదాలకు వినియోగించే ఆహార పదార్థాలను స్వీకరిస్తామని వివరించారు. అంటే ఇంత పకడ్బందీగా చేస్తూ ఉంటే దానిలో అది స్వచ్ఛందంగా లేదు, లేకపోతే ఇక్కడ ఏమంటారు దీన్ని, ముఖ్యమంత్రి స్వయంగా జంతువుల కొవ్వు వినియోగిస్తున్నారు అనే మాట ఎంత దారుణమైన మాట, ఎంత హర్ట్ అవుతుంది హృదయాలు. ఇది మంచిది కాదు. ఇది అందుకనే అంటున్నాను, ఇప్పుడు ఈ పరిస్థితి సద్దుమణిగిపోవాలంటే, ఈ పరిస్థితిని చక్కబెట్టాలంటే Pavan Kalyan గారు చెప్తే వింటారు. ఎందుకంటే ఆయన ఇంకా రాజకీయంలో పూర్తిగా ఆయన అట్లాగూ లేడు కాబట్టి, ఆయన సినీ పరిశ్రమ నుంచి వచ్చిన ఆయన, సో ఆయన మీద ప్రజల్లో ఒక రకమైన విశ్వాసం ఉంది. అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఒక విశ్వాసం ఉంది. న్యూట్రల్గా ఉండేవాళ్ళకు కూడా ఆయన అంటే ఇష్టం ఉంది. కాబట్టి ఆయన ఏం చేయాలంటే, టీటీడీ ఈఓ గారు చెప్పింది ఆయన నోటి ద్వారా చెప్తే ప్రజలకు చాలా ఈజీగా అర్థమవుతుంది. దానిలో ఇప్పటి వరకు ఉపయోగించిన దానిలో ఎక్కడ కూడా అపరిశుద్ధం లేదు, అంతా కూడా స్వచ్ఛంగానే ఉంది. దానిలో యానిమల్ ఆయిల్ ఎక్కడ కూడా మిక్స్ కాలేదు. ఏదైతే మిక్స్ అయ్యింది అనుకుంటున్నామో అదంతా బయటే ఉంది, బయట నుంచి బయటే పంపించేశారు. కాబట్టి భక్తులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని Pavan Kalyan గారు లాంటి వాళ్ళు చెప్తేనే ఇప్పుడు ఈ యొక్క సమస్య అది సడలిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు ఈ పర్చేజ్ కమిటీలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఎవరిని నిందిద్దాం ఇక్కడ, ఎవరిని ద్వేషిద్దాం? బీజేపీ వాళ్ళు పంపించిన ఆయన ఉన్నాడు, వైద్యనాథ్ గారు, ఎప్పుడో అన్ని ప్రతి బోర్డు మీటింగులో ప్రతి బోర్డులో ఆయన ఉంటానే ఉంటారు. అలాగే ఇప్పుడు ఉన్న మినిస్టర్ పార్థసారథి గారు ఉన్నారు. అలాగే అక్కడ నెల్లూరుకు సంబంధించిన ఆ ఎమ్మెల్యే గారు, ఆ ఉమెన్ ఎమ్మెల్యే ప్రశాంతి గారు ఆమె ఉన్నారు, వేమిరెడ్డి ప్రశాంతి గారు. కాబట్టి ఇవన్నీ ఎవరిని మనం అనలేము, కానీ ప్రజల భావాలు దెబ్బతిన్నాయి, మనోభావాలు దెబ్బతిన్నాయి. కనుక గవర్నమెంట్ తక్షణమే స్పందించాలి. డిప్యూటీ సీఎం గారు ఆయన స్పందించి చేయాలి. ఆ తర్వాత దీని మీద సమగ్రమైన ఎంక్వైరీ కూడా జరగాలి.
ఇట్లాగూ ఇప్పుడు ఆయన రిచ్ గాడ్, ప్రపంచమంతా అనుకుంటున్న మాట అది. ఎందుకంటే అంత డబ్బు ఉంది, ధనం, అంత డబ్బు ఉన్న రిచ్ గాడ్ని ఇప్పుడు డిపాజిట్ చూస్తేనే దాదాపుగా 1300 కోట్ల డిపాజిట్స్ ఒక టీటీడీలో ఉన్నాయి. అది వన్ ఆఫ్ the deposits, అటువంటి చాలా ఉన్నాయి. సో అంత రిచ్ గాడ్ని మనము అది టెండర్స్ పిలవటం, ఎవడైతే చీప్గా కోట్ చేస్తాడో, అంటే ఎప్పుడైనా ఉన్న రేట్ని 600 రూపాయలు, 500 నుంచి 600, 700 రూపాయలు పెడితేనే మంచి నెయ్యి వస్తుంది. సరే, హోల్సేల్ కాబట్టి ఒక 50 రూపాయలు తక్కువ అనుకుందాం, లేక 100 రూపీస్ తక్కువ అనుకుందాం, 500, 350కి 320 కట్టిస్తారండి. ఎట్ట సాధ్యం అది? ఎంత భక్తులైతే కూడా అంత ఆ రేటుకి ఇవ్వలేరు కదా, వారు నష్టపెట్టుకొని ఇవ్వలేరు కదా. ఇది ఆలోచన చేయాలి, ఎట్లాగ వస్తుంది. ఇప్పుడేమంటున్నారు టీటీడీఓ గారు, కాబట్టి మాకు అసలు అనుమానం వచ్చింది ఈ రేట్లో ఎట్లాగ ఇవ్వగలుగుతున్నారు, కాబట్టి అందుకని మేము దాన్ని రకరకాల ల్యాబ్స్లో మేము పంపించి దాన్ని టెస్టులు చేయిస్తున్నాం. ఇప్పటికే ఆ ఎనిమల్ ఆయిల్ కూడా దాంట్లో ఉందని తేలింది, ఇంకా గందరగోళం ఉందని తేలింది. అసలు ఆ స్టేజ్ దాకా ఎందుకు తీసుకురావాలి? కల్తీ చేయాలి దీనిలో అనే ఆలోచన వాళ్ళకెందుకు రావాలా? కక్కుర్తిపడి తక్కువ కోట్ చేసి దానివల్ల తక్కువలో సప్లై చేయాలంటే ఏదో ఒక ఆయిల్ సప్లై చేస్తారు, దానివల్ల ఇప్పుడు ఇబ్బంది పడుతుంది ఎవరు? ఎంటైర్ దేశం సఫర్ అవుతూ ఉంది ఈ చిన్న దానికే. ఎందుకు ఆయనకి ఏం తక్కువైంది కాబట్టి, అక్కడ ఏ నిధులు తక్కువైనాయి కాబట్టి ఎందుకు చేయాలి ఎలాగూ? చాలామంది ఇదే అడుగుతూ ఉన్నారు, ఎందుకు అంత తక్కువ, అంత అవసరత ఏంది? డిపాజిట్స్ వేల కొద్ది డిపాజిట్లు ఉన్నాయి, ఎందుకు కోట్ల కొద్ది, వేల కోట్లు ఎందుకు చేయాలి అలా ఆ విధంగా? కాబట్టి ఇది ఆలోచించేసి త్వరగా దీని పరిష్కారం చేయకపోతే రాష్ట్రం, దేశం అంత బగ్గుమనే పరిస్థితి, చాలా గందరగోళంగా ఉంది. దయచేసి ఆలోచన చేయాలని మరి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అందరికీ నమస్కారం, సెలవు.